పిలక అంటే శిఖ. శిఖాధారణ బ్రాహ్మణులకే కాకుండా ప్రతి ఒక్కరికి ఉండేది. ప్రతి కులస్థులు కూడా శిఖాధారణం చేసేవారు. చిన్నప్పుడు చూశాను. బ్రాహ్మణులే కానీ బ్రాహ్మణేతరులే కానీ ప్రతి ఒక్కరూ కూడా శిఖ అనేది ధరించేవారు. ఈనాడు హిందువులు శిఖాధారణం వదిలిపెట్టేశారు. పిలక అంటే పెద్ద జోకు. బ్రాహ్మణులు వాళ్ళు కూడా ఆ పిలక కనబడకుండా టోపీలు పెట్టుకొని తిరుగుతున్నారు, ప్యాంట్లు షర్ట్లు వేసుకొని. గుళ్ళోకి వచ్చినప్పుడే ఆ టోపీ తీసి ప్యాంటు షర్ట్లు విప్పి లుంగీలు ధోతులు కట్టుకొని పూజలు చేస్తున్నారు. మరి ఏ మౌల్వి కానీ, ఏ ముల్లా కానీ, ఏ ఇమాం కానీ వాళ్ళ సాంప్రదాయకమైన వస్త్రధారణ వదిలిపెట్టి తిరగడం లేదు. అవే టోపీలు, అవే గడ్డాలు, అవే కుర్తా పైజామాలతో వాళ్ళు మసీదులో ఉన్న బయట ఉన్న అలాగే వాళ్ళు జీవిస్తున్నారు. ఇక క్రైస్తవులను తీసుకుంటే ఫాదర్లు, పాస్టర్లు మొదలైన వాళ్ళంతా కూడా వాళ్ళ సాంప్రదాయకంగా పొడుగాటి డ్రెస్ ఉంటుంది, వైట్ డ్రెస్, అది వేసుకుని తిరుగుతున్నారు. మన హిందూ పూజారులకి పాపం భలే సిగ్గు. ధోతి కానీ కటి వస్త్రం కానీ కట్టుకొని బయట తిరగాలంటే ఇబ్బంది, చాలా కష్టం అండి అవి. బయట తిరిగేటప్పుడు మేము ప్యాంట్లు వేసుకుంటాం అని చెప్తున్నారు, వేసుకుని తిరుగుతూ ఉన్నారు. కాబట్టి కట్టుబొట్టు జుట్టు గురించి ఏం చెప్పేది ఉంది? కాలం మారింది కాబట్టి అన్నీ మారుతాయి, మార్చుకుంటాము అని హిందువులే అనుకుంటున్నారు, ఇంకెవ్వరూ అనుకోవట్లేదు ప్రపంచంలో. ఎందుకంటే మానసిక బలము లేదు. నేను ఈ ధోతి కట్టుకుంటే, ఈ కటి వస్త్రం కట్టుకుంటే, అంగవస్త్రం వేసుకుంటే, తలపాగా పెట్టుకుంటే అందరూ వెక్కిరిస్తారు అనేటటువంటి ఒక ఆత్మ న్యూనత హిందువుల్లోనే ఉంది. కనీసం సరే బొట్టు అనేది పెట్టుకునే వాళ్ళు కూడా మనకు కనిపించరు. హిందూ మహిళలైతే ఆ బొట్టు రూపాయి కాసంత బొట్టు పోయి చివరికి అది నువ్వు గింజంత కూడా పోయి ఈనాడు ఆవగింజంతకు వచ్చింది. ఇదంతా ఎవరో కుట్రలు చేస్తే వచ్చింది కాదు. ఇంగ్లీషు చదువులు చదివి డబ్బు ఎక్కువైపోయి శాస్త్రాలు చదవక సద్గురువులు లేక పుట్టినటువంటి బుద్ధి, దుష్టబుద్ధి అన్నమాట.
కాబట్టి పొద్దున్న లేస్తే ఈ మతం అలా ఉంది, ఆ మతం ఇలా ఉందని మతాలు కుట్రలు చేస్తున్నాయని దుమ్మెత్తిపోస్తూ ఉంటారు హిందువులు. కానీ అసలు కుట్రదారుడు హిందువే. హిందువే హిందుత్వ నాశనానికి కుట్రలు చేస్తున్నాడు. బొట్టు పెద్దది ఎందుకు పెట్టుకోవట్లేదు? మహిళలు ఎందుకు పెట్టుకోవట్లేదు? ఎవరు అడిగేవాళ్ళు లేరు. ముత్తైదువకు, విధవకు, కన్యకు ఎటువంటి తేడా లేకుండా పోయింది. ఇది ప్రభుత్వము చేసిన శాసనం కాదు. ఈ కాల వైపరీత్యము, ఇంగ్లీషు చదువులు విపరీతమైన తర్వాత ఈ పరిణామాలన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే బాగుపడ్డా నాశనం చేసినా ఇతరుల ప్రమేయం కొంత ఉండొచ్చు, కానీ తను ఆమోదించకుండా, తను అంగీకరించకుండా ఏదీ జరగదు. కాబట్టి యజ్ఞోపవీతాలు ఎక్కడున్నాయి? బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు యజ్ఞోపవీతమే మా హక్కు, మేము ద్విజులము అన్నారు. మీరు చూడండి, ఎంతమంది బ్రాహ్మణులు, ఎంతమంది వైశ్యులు, ఎంతమంది క్షత్రియులు యజ్ఞోపవీతాలు వేసుకుని తిరుగుతున్నారు. కాబట్టి కులాల కంపు మిగిలింది తప్ప ధర్మాచరణం అనేది శూన్యమైపోయింది. నీకు యజ్ఞోపవీతం వేసుకోవాలంటే బరువు. లేదండి మర్చిపోయానండి అంటారు. మేము ఎప్పుడైనా హోమం చేసేటప్పుడు, చేయించేటప్పుడు యజ్ఞోపవీతాలు వేసుకోవాలి అని చెప్తే, అవసరమా అండి, ఇది వేసుకోవాలని తప్పనిసరి అంటారా అంటూ బేరాలు ఆడుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి మనస్తత్వము ఇతర మతాల్లో మనకు కనిపించదు. ఎందుకంటే అక్కడ గురువులు చక్కగా ట్రైనింగ్ ఇస్తున్నారు, వాళ్ళకి ఏది చెప్పాలో అదే నూరిపోస్తున్నారు. ఇక్కడి గురువులు మాత్రం సొల్లు కథలు, పిట్ట కథలు, కట్టుకథలు, పురాణాలు చెప్పుకుంటూ పబ్బం గడుపుకుంటున్నారు. అసలైనటువంటి మార్గదర్శనము, నిర్దేశనము, కర్తవ్యాలు ఏమిటో స్పష్టంగా చెప్పడం లేదు. ఇది గురువుల లోపం తప్ప శిష్యుల పాపం కాదు. ఆ గురువులను ఎవరు చక్కదిద్దాలి? ఎవరు చెప్తే వింటారు వాళ్ళు? అహంకారం నెత్తికెక్కినటువంటి వాళ్ళు. కాబట్టి ఇక కాస్తో కూస్తో సామాన్య హిందువే 10 మందిలో ఒకడైనా వింటే వినవచ్చు, ఆ ఆశతోటి ఇవన్నీ చెప్పడం. ఇక మొలతాడు, ఆ మొలతాడు ఏ మూలకు పోయిందో, మొలతాడు స్థానంలో బెల్ట్ వచ్చేసింది. బెల్ట్ పెట్టుకొని తిరుగుతున్నారు. చాలామందికి మొలతాడు ఉండదు. మొలతాడు ఎందుకు అంటే ఒకప్పుడు కౌపీనాన్ని ధారణం చేసేవారు. బ్రహ్మచర్య దీక్షలో తప్పకుండా మొలతాడు అనేది ఉండేది. మౌంజీ అంటారు, మౌంజీ ధారణం. అది పోయి మొలతాడయింది. చివరికి ఆ మొలతాడే మాయమైపోయింది.
అలాగా పిలక పోయింది, జందెము పోయింది, మొలతాడు పోయింది, కౌపీనం, పురుషులు కౌపీనం ధరించేవారు. ఆ కౌపీనం లేదు. కొత్త కొత్త విచిత్రమైనటువంటి కంపెనీల డ్రాయర్లు వచ్చాయి. తర్వాత అవి 50 రూపాయలకి కాదులేండి, 300, 500, 1000 రూపాయలు కూడా ఉంటాయి. అలా మరి కౌపీనము నేత బట్ట చౌకలో దొరుకుతుంది మనకు. ఒక సామాన్యుడు కూడా 10 కౌపీనాలు ఉంచుకోవచ్చు. కానీ విదేశీ కంపెనీలు తయారు చేసే డ్రాయర్లు కొనుక్కొని వేసుకుంటున్నారు. అది కూడా ఆధునికత, అలాగే ఉండాలి. అలా వేసుకోకపోతే వెక్కిరిస్తారు. మళ్ళీ ఆత్మన్యూనత అన్నీ హిందువులకే. ఎందుకంటే హిందువులు విచిత్రమైన రకరకాల దేవీ దేవతలు పూజించి బుద్ధిభ్రష్టు చేసుకున్నారు. కాబట్టి ఆత్మవిశ్వాసము లేదు, ఆత్మబలము లేదు, ఆత్మ చింతన లేదు, ఏది లేదు. ఏ ఒక్క ఆచారాన్నైనా, ఏ ఒక్క పరంపరనైనా, ఏ ఒక్క సంప్రదాయాన్నైనా స్పష్టంగా సరిగ్గా ఎంతమంది హిందువులు పాటిస్తున్నారు? అందరికీ జీన్ ప్యాంట్లు కావాలి, టీషర్ట్లు కావాలి, బెల్టులు కావాలి, టోపీలు కావాలి, బూట్లు కావాలి, సాక్సులు కావాలి, చైనులు కావాలి. మగవాళ్ళంతా లక్షకు లక్ష మంది యువకులై ఉండి, అంటే 16 నుంచి 25 ఏళ్ల మధ్యలో మనకు ధోవతి కానీ కటి వస్త్రం అంటే లుంగి కట్టుకొని అంగవస్త్రం వేసుకొని ఉన్నటువంటి యువకులు ఎక్కడా మనకు కనిపించరు. బ్రాహ్మణులే కావచ్చు, పూజారులే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎక్కడ కనిపించరు. ఇది భారతదేశంలో పరిస్థితి. కాబట్టి ఎవరో నాశనం చేస్తున్నారు, ఎవరో కుట్రలు చేస్తున్నారని రోజంతా ఏడవడమే తప్ప మనం ఎందుకు మారకూడదని ఆలోచించడం లేదు. ఈ మధ్య ఈ ఫేస్బుక్కుల్లో, యూట్యూబుల్లో, వాట్సాపుల్లో హిందూ వీరులు కొంతమంది తయారయ్యారు, హిందూ యోధులు. వాళ్ళు హో హిందుత్వానికి ఏదో జరిగిపోతుంది అని కేకలు వేస్తూ ఉంటారు, మొత్తుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం మారరు. అదే జీన్ ప్యాంట్లు, అవే టీ షర్ట్లు, అవే గాగుల్స్. ఆధునిక వస్త్రధారణ మాత్రం వదిలిపెట్టకుండా హిందుత్వాన్ని మేము ఉద్ధరిస్తామని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఇటువంటి నీచమైన మనుషులు మనకు హిందువుల్లోనే కనిపిస్తారు. మీరు ఎవరైనా చూడండి, ఇస్లాం గురించి మాట్లాడే వాళ్ళందరూ కూడా టోపీ, ఆ జాలి టోపీ పెట్టుకుంటారు, గడ్డం మీసాలు ఉండవనుకోండి, గడ్డాలు పెంచుకుంటారు, కుర్తా పైజామాలు, వాళ్ళ సాంప్రదాయ వస్త్రధారణలో వాళ్ళు ఉంటారు.
కానీ వీళ్లకు మాత్రం జీన్ ప్యాంట్లు కావాల్సిందే, టీషర్ట్లు కావాల్సిందే, మళ్ళీ హిందుత్వం కావాలి. ఇటువంటి ఒక సంకర ఆలోచన హిందువుల్లో ఉంది. మౌలికమైన ఆలోచన నుంచి ఎప్పుడో వందల వేల మైళ్ళ దూరంలో వచ్చేసారు. కాబట్టి వేదాలు మనకు మౌలికమైన ఆలోచన గురించి చెబుతున్నాయి. వేదాలు చెప్పిన మౌలిక ఆలోచన అందుకుంటే హిందువు ఆర్యుడవుతాడు, ఆర్యుడు సనాతనుడై ఈ ప్రపంచాన్ని శాసిస్తాడు. కానీ హిందువుకి ఏమిటంటే పులిహోరలు, దద్దోజనాలు, లడ్డూలు, ప్రసాదాలు ఇవి తినడం కావాలి. తినడమే కాకుండా ప్యాక్ చేసుకొని తీసుకుపోవాలి, అంతే తప్ప ఈ ప్రపంచాన్ని శాసిద్దాము, అఖండ భారతం కాదు అఖండ ప్రపంచాన్ని తయారు చేద్దాము అనేటటువంటి ఆలోచన ఎక్కడ ఏ గురువు అందించడం లేదు. గురువే చెప్పనప్పుడు శిష్యుడికి ఎక్కడి నుంచి వస్తుంది? అంత గొప్ప శిష్యులు ఎక్కడున్నారు? కాబట్టి ఎప్పుడు చూసినా ప్రసాదాలు, ప్రదక్షిణలు, యాత్రలు, దీక్షలు, ఏదో ఒకలాగా సమయాన్ని గడిపేయడం అంతే తప్ప మహత్వాకాంక్ష, మహాసంకల్పం మాత్రం హిందువుల్లో కనిపించడం లేదు. ఏదో ఒకటి డ్రెస్సు, మన సాంప్రదాయక వస్త్రాలు తప్ప దేన్నైనా వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. సాంప్రదాయకమైన భోజనం తప్ప ఏదైనా తినడానికి సిద్ధంగా ఉన్నారు. సాంప్రదాయకమైన మన భాష తప్ప అన్ని భాషలు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మన దేశంలో ఎన్ని చరిత్రాత్మక ప్రదేశాలు ఉన్నాయి, ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, ఎన్ని పర్వతాలు, ఎన్ని ప్రాంతాలు, ఎన్ని రకాల వంటలు, ఎన్ని రకాల వస్త్రధారణలు, ఎన్ని రకాల భాషలు ఉన్నాయి, ఇవి తెలుసుకుందామని ఎవరికీ లేదు. ఎప్పుడు చూసినా అమెరికా వెళదామా, కెనడా వెళ్ళిపోదామా, జర్మనీ వెళ్ళిపోదామా, ఇంగ్లాండ్ వెళ్ళిపోదామా, ఇవే ఆలోచనలు. కాబట్టి ఇంత భయంకరంగా బుద్ధిభ్రష్టమైన వాళ్లను ఎవరు ఉద్ధరిస్తారు, ఎవరు ఏం చేస్తారు? కాబట్టి ఈ భ్రష్టత్వానికి కారణం ఎవరో కాదండి, మనమే, స్వయంకృతం. కాబట్టి స్వాభిమానము, స్వావలంబనము, స్వాతంత్ర్యం మూడిటికి సున్నా చుట్టారు హిందువులు. మాతృభాష, మాతృ సంస్కృతి, మాతృభూమి మూడింటికి తిలోదకాలు వదిలేశారు. వీళ్ళకొకటే డబ్బు కావాలి, అధికారం కావాలి, బాగా తిండి తినాలి, రకరకాల రుచులు చూడాలి, రకరకాల విహారాలు చెయ్యాలి, రకరకాల బట్టలు. మన సాంప్రదాయక వస్త్రాలు కాదండి అవి, అసలే ఒంటికి సరిపడవు. చిత్ర విచిత్రమైన ఫ్యాషన్ డ్రెస్సులు కావాలి. ఇంకా ఆడవాళ్లకు బ్యూటీ పార్లర్లు బోలెడు వచ్చేసాయి. కాబట్టి మౌలిక ఆలోచనను, మౌలిక పద్ధతులను వదిలిపెట్టిన తర్వాత నువ్వు చెప్పే ఊకదంపుడు ఉపన్యాసాలతో ఒరిగేదేముంది? నీకు ఆయుర్వేదం అవసరం లేదు, ఇంగ్లీష్ మందులే కావాలి. నీకు గాంధర్వ వేదం, కర్ణాటక సంగీతం అవసరం లేదు, వెస్ట్రన్ మ్యూజికే కావాలి, జాజ్ మ్యూజిక్ కావాలి, డిస్కో డ్యాన్స్ కావాలి, భరతనాట్యం వద్దు, కూచిపూడి వద్దు. చూడండి, ఎక్కడైనా ఏ కాలేజీలోనైనా ఏ స్కూల్లోనైనా మన సాంప్రదాయకమైన సంగీతం కానీ నృత్యం కానీ ఉన్నాయి అసలు? అవి అవసరమని అనుకుంటున్నారా? అనుకోకుండా చెప్పేది ఏమిటంటే హిందూ రాష్ట్రం కావాలి, హిందూ రాష్ట్రం కావాలి, ఇలాంటి సొలు కబుర్లు మాత్రం చెప్తారు. కాబట్టి మౌలికంగా మనం ఎక్కడున్నాం, మనం ఒక పద్ధతిగా ఉన్నామా? నువ్వే మారనప్పుడు ఈ దేశాన్ని, ఈ జన సమూహాన్ని ఏం మారుస్తావు? అంటే పొద్దుపోని మాటలు అన్నమాట, ఊరుసుపోని మాటలు, ఊరికే చెప్పుకోవడానికే. నువ్వే మారవు, మారకూడదని నువ్వు నిర్ణయించుకున్నావు. ఇతరులకు మాత్రం సోది చెప్తూ ఉంటావు. హిందుత్వాన్ని రక్షించాలి, హిందుత్వం గొప్పది, సనాతన ధర్మము అని సొల్లు కబుర్లు చెప్పి నువ్వు ఎలా ఉన్నావు అసలు? నువ్వేం తింటున్నావు? నువ్వు తినే తిండి ఏమైనా సాంప్రదాయకమైందా? మన మహర్షులు చెప్పినటువంటి భోజన పద్ధతి అనుసరిస్తున్నావా? అన్నీ విదేశీ భోజనాలు కావాలి, పిజ్జాలు, బర్గర్లు, కేకులు, బేకరీ ఐటమ్స్, ఇలాంటి చెత్త అంతా కావాలి. కాబట్టి చెప్పడం ఒకటి, చేయడం ఒకటి, చూపడం ఒకటి అయినప్పుడు ఆ వ్యక్తి కానీ ఆ వ్యక్తిని అనుసరించేవారు కానీ ఎవ్వరు బాగుపడరు. జస్ట్ డ్రామా నాటకంలాగా అన్నమాట. నాటకంలో రాముడు రాముడు కాదు, సీత సీత కాదు, హనుమంతుడు హనుమంతుడు కాదు. కాసేపు రంగులు పూసుకొని డైలాగులు చెప్పి స్టేజ్ దిగిన తర్వాత కడుక్కోవడం, ఎవరింటికి వాళ్ళు పోవడం. హిందుత్వం కూడా అలాగే తయారైపోయింది. హిందుత్వ నాయకులం అనేవాళ్ళు హిందుత్వాన్ని పాటిస్తున్నారా? ఎప్పుడైనా ఆలోచించారా మీరు? మేము హిందూ నాయకులం, హిందువులను ఉద్ధరిస్తామని మీసాలు తిప్పుతూ మైకు ముందు గట్టిగా అరుస్తూ ఉంటారే, వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారు? వాళ్ళ ఇంట్లో సంప్రదాయం ఏముంది? వాడు మాంసాహార, మద్యపానం చేస్తాడా, జూదం ఆడుతాడా? నిజంగా హిందూ ధర్మాన్ని మౌలిక అంశాలను పాటిస్తున్నాడా అని ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఏమీ అవసరం లేదు. మైకు పట్టుకొని రెచ్చగొట్టే మాటలు చెబితే వాడు గొప్ప హిందూ నాయకుడు. ఇలాగా శాస్త్ర ప్రకారం, వేదం ప్రకారం చెబితే మాత్రం ఎవరికి కదలిక అనేది ఉండదు.
కానీ రెచ్చగొట్టే మాటలు చెప్తే మాత్రం ఊగిపోతారు, గంప గుత్తగా ఓట్లు పడేస్తారు. తర్వాత వాడు ముంచినా పర్వాలేదు, కానీ రెచ్చగొట్టే మాటలు కావాలి. అందుకే హిందువులు స్వయం నాశనానికి ఎగబడుతున్నారు. రెచ్చగొట్టే మాటలు కాదు, వివేకము, మనిషిని మేలుకొలిపే మాటలు కావాలి. మేలుకొలిపే మాటలు ప్రశాంతంగా ఉంటాయి, ధర్మానుకూలంగా ఉంటాయి. కనుక ఈ రెచ్చగొట్టే మాటలకు అలవాటు పడిపోయి ఊగిపోయి తూగిపోయి సాధించేది ఏమీ లేదు. కనుక వివేకముతో తెలివితోటి మనిషి నడుచుకోవాలి. ప్రపంచం మారాలి, దేశం మారాలి అని అనుకునే వ్యక్తి మొదలు నువ్వు మారు. నువ్వు మారి ఎంతవరకు మారావు, నువ్వు నీ కుటుంబం ఎంతవరకు మారింది అనేది మొదలు తెలుసుకో. తెలుసుకోకుండా నువ్వు బట్టలు మార్చుకోవడానికి సిద్ధంగా లేవు, భాష మార్చుకోవడానికి సిద్ధంగా లేవు, ఆహారం మార్చుకోవడానికి సిద్ధంగా లేవు, అన్నీ విదేశీయమే. కానీ చెప్పేది సొల్లు కబుర్లు ఏమిటంటే హిందుత్వం, హిందుత్వం, హిందుత్వం ఉలకబోస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ఈ మాటలు అంటే చేతలకు మాటలకు సంబంధం ఉండే వాళ్ళనే నమ్మండి. చెప్పేదొకటి చేసేదొకటి ఉండే వాళ్ళు నాయకులు కానివ్వండి, గురువులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళని పక్కన పెట్టండి. వాళ్ళంతా టైంపాస్, కాలయాపన చేసే బ్యాచ్ అన్నమాట. కాబట్టి అటువంటి వాళ్ళని నమ్ముకుంటే వాడు మునుగుతాడు, మిమ్మల్ని ముంచుతాడు. కాబట్టి ఎవరైతే మనసా వాచా కర్మణ ధర్మానికి అంకితమై ఉన్నారో వాళ్ళు గొప్ప పండితులు కాకపోయినా సామాన్యులైనా సరే వాళ్ళను అనుసరించండి. వారు నడుచుకున్నట్టు మీరు నడుచుకోనండి. అంతేగాని గొప్ప గొప్ప మాటలు చెప్పి సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు చేతులెత్తేసి కళ్ళు తెలిసేటటువంటి వ్యక్తులను మీరు నమ్మకండి. వాళ్ళు హిందుత్వ రక్షకులు అని అనుకోకండి.